దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము.
మనం కూడా మాటి మాటికి ప్రార్థన విధానం మనలో పెరగాలంటే, చేస్తూ మాటి మాటికి పదే పదే ప్రార్థన చేస్తూ ఇంకా ప్రార్థన పెరగాలంటే ఈ మూడు సంగతులు తప్పకుండా మనలో ఉంటే ప్రార్థన చేస్తాం. ఇంతకీ ప్రార్థన ఏం కలిగించింది? క్షేమం కలిగించింది. నీకు సుఖాలు దుఃఖాలు అట్లా ఉంచు, తర్వాత రాబోయే నీ ప్రార్థనకు మనవికి జవాబు అట్లా ఉంచు. చేస్తాడు దేవుడు, చేయకుండా మానడు. కాకపోతే అది అయ్యేలోపు ఆ ప్రార్థన వలన నువ్వు స్థిమితంగా ఉంటావు, నేను స్థిమితంగా ఉంటాను, మనం ఫ్రీగా ఉంటాం. అంటే మనం ప్రశాంతంగా ఉంటాం, నిబ్బరంగా ఉంటాం. ఎవరన్నా ఏమన్నా అంటున్నా, కదిలిచ్చినా, ఎక్కడైంది పని, ఏమైంది పని, ఎక్కడ ఎప్పుడైంది పని, ఎలా జరిగిద్ది, ఏం నీ ఇంటి కష్టాలు ఆడ జరిగినాయి, సంఘాల్లో ఉన్నటువంటి సమస్యలు ఆడ జరిగినాయి, ఇవన్నీ అంటుంటారు చూసి ఎవరన్నా. మనం ఎదురు మాట్లాడకుండా కలవరపడకుండా చేసేది ఒక ప్రార్థన. చూడండి, నిండు కొండల్లాంటి వాళ్ళు ఉన్నారు బైబిల్లో. కనుక ఎక్కువ ప్రార్థన చేయాలని కొంతమంది ఆశపడుతుంటారు. నేను ప్రార్థన చేద్దాం అనుకుంటున్నా, చేయలేకపోతున్నా, ప్రార్థన అసలు నడవట్లేదు. కాదు, ప్రార్థన నడవాలన్నా ఎక్కువ ప్రార్థన చేయాలని. ఏంటి ఆ రహస్యాలు దేవుడు బైబిల్లో ఉన్నటువంటివి అవి మనకుగా ఉంచాడు, మిగిల్చాడు. ముఖ్యంగా మూడు సంగతులు ప్రతి ఒక్కరి కలిగి ఉంటే ప్రార్థన ఎక్కువ చేస్తారు. గొలుసు ప్రార్థన ఉంది, గంట చేయమన్నా చేస్తారు, 5 గంటలు చేయమన్నా చేస్తారు, తెలుసా? గొలుసు ప్రార్థన తెల్లవాళ్ళు చేయమన్నా చేస్తారు. ఈ మూడు చెప్పబోయే మూడు సంగతులు అవి చేసే వాళ్ళలో ఉంటాయి. చూడండి, మూడు విషయాల్లో మొట్టమొదట ఎక్కువ ప్రార్థన చేయాలంటే, ప్రార్థన నడిపింపు ఉండాలంటే, ఎక్కువగా ప్రార్థన చేయాలంటే ఏంటి మూడు సంగతులు? ఇవి లేకపోతే చేయలేరు. మొట్టమొదటి విషయం చూడండి ఒకసారి. మొట్టమొదటి విషయం లూకా సువార్త 2వ అధ్యాయానికి వచ్చేయండి. లూకా సువార్త 2వ అధ్యాయము 37వ వచనం చదవండి. 37 చదవండి. 84 సంవత్సరములు విధవరాలయుండి దేవాలయం విడవక ఉపవాస ప్రార్థనలతో రేయింబగళ్ళు సేవ చేయుచుండెను. దేవాలయం విడిచిపెడతలేదు. ఈమె పేరేం పేరు? అన్న. సమూయేలు గ్రంథంలో ఉన్న అన్నా కాదు, అన్న అనే ఒక ప్రవక్తి. అంటే ప్రవక్తి ప్రార్థన చేస్తే భక్తులు మిగతా వాళ్ళు ప్రార్థన చేయకూడదని కాదు. ఈమె ఎక్కువ ప్రార్థన చేస్తుంది లేదా? రేయింబగళ్ళు ఉపవాస ప్రార్థనలు, దేవాలయంలో విడవక ఉపవాస ప్రార్థనతో రేయింబగళ్ళు దేవునికి సేవ చేస్తుంది. ఒక God servant full time part time కాకుండా ఫుల్ టైం సేవ చేసేవాళ్ళు అనుకోమాకండి. ప్రతి ఒక్కరిలో కొంతమంది ఉంటారు సేవకులు మించి కూడా ప్రార్థన చేసేవాళ్ళు ఉంటారు. వాళ్ళ ప్రార్థన బలం సేవకులకు అవసరం.
అలాంటిదన్నమాట ఈ ప్రవక్త అయినటువంటి అన్న. ఈమె గురించి రాసి పెట్టుంది, జకరియా గురించి రాసి పెట్టలేదు. జకరియా అప్పట్లో ప్రధాన యాజకుడు, ఆయన తరగతిలో ఆయన క్రమం చొప్పున యోహాను వాళ్ళ నాన్న, బాప్టిజం ఇచ్చి యోహాను వాళ్ళ నాన్న. మరి ఆయన ప్రార్థనాపరుడు, ఫుల్ ప్రార్థన చేయనోడు ప్రార్థన చేస్తాడు, నీతిమంతుడు ఆయన. కానీ ఈమెకు సంగతి ప్రత్యేకించి రాసి పెట్టుంది. చూడు, సంవత్సరాల తరబడి తన యవన కాలం మొదలు పెట్టుకొని వృద్ధురాలు ఇక చివరి వరకు కూడా నాకు తెలిసి ఇప్పుడు ప్రార్థన అనుభవం, ఇంకా ప్రార్థన అనుభవం పెంచుతుంది కానీ చనిపోయిన దాకా తగ్గదన్నమాట. చూడు, ఆమె రేయింబగళ్ళు ఉపవాస ప్రార్థన చేసి దేవాలయం ఏం చేయట్లేదంట, విడవకుండా సేవ చేస్తుంది. ఇప్పుడు చెప్తారా మీరు దీన్ని బట్టి ఎక్కడ ఆమె ప్రార్థన చేస్తుంది? ఎక్కడ? దేవాలయంలో. దేవాలయం అంటే ఎవరి ఆలయం అని అన్నాం? దాని అర్థమైంది దేవా ఆలయం, దేవుని యొక్క గుడి. అంటే ఎవరైతే దేవునికి సమీపంగా ఉంటారో వారు ప్రార్థన ఎక్కువ చేస్తారు. దేవునికి సమీపంగా ఉన్న వారు ప్రార్థన తక్కువ చేస్తారు. ఇంకా దేవునికి దూరంగా ఉన్నవారు ప్రార్థన ఇంకా బహు తక్కువ చేస్తారు. ఇంకా దూరంగా ఉంటే జస్ట్ అట్లా సెకండ్లో చేసేస్తారు. ఇంకా దూరాన్ని ఉంటే దేవుడని చెప్తారు, నా దేవుడని, అసలు ప్రార్థనే చేయరు, రాదు. దేవునికి బహు దగ్గరగా ఉండేవారు ప్రార్థనా జీవితం పెరిగిద్ది. ప్రతి దానికి ప్రార్థన చేస్తారు, చేస్తూనే ఉంటారు వాళ్ళు. వాళ్ళని ఎవరు కదిలించలేరు, ఎవరు శోధించినా వాళ్ళు పడిపోలేరు, డీలా పడిపోలేరు. అరాకొరా ప్రార్థన చేసినా డీలా పడిపోతారు. అరాకొరా ప్రార్థన కాదు, నీ విశ్వాసయాత్రలో నువ్వు ఆత్మీయను పెరగాలంటే నీ ప్రార్థనా జీవితం పెరగాలి. ఆత్మీయ అనుభవం పెరగాలంటే, ఆత్మీయ స్థితి స్థాయి అంతస్తు పెరగాలంటే ప్రార్థన పెరగాలి. అది కేవలం ఫస్ట్గా దేవుని దగ్గర అయ్యే వాళ్ళే ప్రార్థన చేస్తారు. ఇక్కడ ఆధారం ఉంది బైబిల్లో, లూకాసువార్తలో ఈ 2వ అధ్యాయంలో 37వ వచనం చూస్తే బహు దగ్గరగా ఉంది దేవునికి. ఆమె చాలా దగ్గరగా ఉండాలి దేవునికి. సమీపంగా ఉన్నవారే ప్రార్థన ఏం చేస్తారు? ఎక్కువ ప్రార్థన చేస్తారు, తక్కువ ప్రార్థన చేస్తారా? ఎక్కువ ప్రార్థన చేస్తారు. విసుగు పుట్టదు వాళ్లకు. ఎగ్జాంపుల్ గొలుసు ప్రార్థన ఉంది. ఒక్కొక్కరు గంట గంట అని చెప్పినప్పుడు రెండో గంట వాళ్ళు రాలేదు, ఈ గంట చేసేవాళ్ళు ప్రార్థన చేస్తూనే ఉంటారు. గంటన్నర చేసినా చేస్తారు, 2 గంటలు చేసినా చేస్తారు. మూడో వాళ్ళు రాపోయిన కూర్చొని, అబ్బా ఏం దేవా నాకు అవకాశం ఇచ్చావయ్యా, మూడో గంట కూడా నాకు ఇచ్చేసావయ్యా, నీకు స్తోత్రములయ్యా, వందనాలయ్యా. అర్థమవుతుందా? చేస్తారు. దేవుడు అనుమతిస్తుంటాడు ఒక్కొక్కసారి, అనుమతిస్తాడు ఒక్కొక్కసారి. ప్రార్థన ఎక్కువ చేయని వాళ్ళు ఏం చేస్తారంటే శోధించబడతారు. ఏ రాలేదు, ఏ రాలేదు, నేను ఇప్పుడు బయటికి పోవాలి.
వాళ్ళు కనుక ఒక హాఫ్ అన్ అవర్ లేట్ చేసి వస్తే, లేట్ చేయమని కాదు, ఎవరి టైం వాళ్ళు ఆశపడి రావాలి. మనం చూస్తే ఇటు చూసి ఎస్ ప్రవేశం, వందనాలు స్తోత్రం, వందనాలు స్తోత్రం అంటే వాళ్ళని కోపంతో చూస్తాం, ప్రార్థన చేయటం అదేనా? అది కాదు. ఆ తెగువ మనలో ఉండాలంటే, అంతగా గంటలు ప్రార్థన చేయాలంటే దేవుడికి ఎట్లా ఉండాలా? సమీపంగా ఉండాలి. యేసుప్రభువారు ప్రార్థన లేకుండా లూకా సువార్తలో 5వ అధ్యాయంలో చివరి అధ్యాయం 21లో యోహాను సువార్తలో వలేస్తే ఒక చేప కూడా పడలే. రాత్రంతా వేసాం, ఒక్కటి కూడా లేదు. మళ్ళీ లూకా సువార్త 5లో కూడా రాత్రంతా ప్రయాసపడ్డారు, ఒక చేప కూడా లేదు. అంటే అక్కడ ఏంది? ప్రభుని అడగల, ప్రభు మాట చెప్పాడు, వేసేసాడు. 2 దోన్లు మునిగినంత చేపలు పడ్డాయి. భ్రాంతులు ఉందారు, దెబ్బ ఆచు అమ్మో అమ్మో, ఒక్క వల వేయటం ఏంటి? వీళ్ళ దోనే నిండి పక్కన వాళ్ళు ఎదురు దూరాన దోనుంటే సంగ్లే చేసి రండి రండి మాకు సాయం చేస్తారు మీరు కూడా రండి వచ్చారు. వాడు 2 దోన్లు మునిగినన్ని చేపలు పడ్డాయి. అప్పుడు పేతురు అన్నాడు, ప్రార్థన చేసుకోలేదు, ప్రభు మాట ప్రకారం పడ్డాయి చేపలు, 2 దోన్లు మునిగిన చేపలు అన్నాడు. పేతురు అన్నాడు తెలుసా, నేను పాపాత్ముని దేవుడి దగ్గర మోకాళ్ళేసి నన్ను విడిచిపో అన్నాడు తెలుసా. అంటే దాని అర్థం ఏంటి? దేవుడికి సమీపంగా వస్తే మనలో పొరపాట్లు కూడా అర్థమవుతుంటాయి. దేవుడు సమీపించాడు, తను ఇంకా సమీపంగా చేసుకోవాలని. జాగ్రత్త. ఎక్కువ ప్రార్థన చేయాలంటే మనం దేవునికి సమీపంగా ఉండాలి. సమీపంగా ఉన్నప్పుడు ఏమైంది? మనకు మనలో తప్పులు కనపడతాయి, మనలో పొరపాట్లు కనపడతాయి, మనలో అవిధేతలు కనపడతాయి. ఎందుకు సమీపంగా ఉండటం అంటే ఎట్లా? వాక్యం దగ్గరికి వెళ్ళాలి. సమీపంగా ఉండటం ఎట్లా? దేవుని ఆలయం గడపాలి, కూర్చోవాలి వచ్చి. నీ ప్రార్థన రావాలి, ఆయన సన్నిధిలో కూర్చోవాలి. అద్భుతంగా ప్రార్థన చేస్తావు. ఇంట్లో అయినా సరే కూర్చోవాలి, ఆయన సమీపంగా వచ్చినట్టు. పొరపాట్లు జ్ఞాపకం చేస్తా చేస్తా ఉంటాడు, ఆయన ఒప్పేసుకుంటావు, పొరపాట్లు సరి చేసుకుంటావు, రక్త ప్రోక్షణ కోరుకుంటావు. ఇక చూడు ప్రార్థన నడుస్తుంది, కళ్ళమ్మటి నీళ్లు కారుతాయి. అసలు నీ బాధకి నేను చేసిన పొరపాట్లే, నాలో ఉన్న పొరపాట్లే ఇన్నుండయని చెప్పేసి దొర్లిపోతూ ఉంటాయి, నీ నుంచి దూరం అవుతూ ఉంటాయి. దేవుడు సమీపంగా ఉంటే కాంతివంతమైన జీవితం ఇంకా కాంతిగా మారిద్ది. వాళ్ళు ప్రార్థన చేస్తారు, ఇక చక్కగా ప్రార్థన చేస్తూ ఉంటారు. ఇది మొదటి విషయం. ఎక్కువ ప్రార్థించాలంటే ఎట్లుండాలి దేవునికి? ఎట్లాగనంటే బైబిల్ దగ్గరికి వెళ్ళాలా, దేవుని వాక్యం చదువుకోవాలి. అసలు చదవడానికి ముందు ఏం చేయాలి? అట్లా కూర్చోవాలి నిర్మలంగా ఆయన దగ్గర, మరి ఆయనతో గడపాలి. సమీపంగా ఉండటం అంటే అవసరం లేనంత శరీరతత్వం అంతా పోయిద్ది, ఇష్టపడితే తీసేస్తాడు. అప్పుడు ఆ వ్యక్తిని అద్భుతంగా వాడుకుంటాడు. అసలు క్రైస్తవులు ఒక మంచి రత్నాలు లాంటి వాళ్ళు తెలిసిన.
ప్రార్థన బట్టి వివేచిస్తుంటారు, ఏది ఎట్లా ఏంటి ఆలోచిస్తుంటారు, భయపడిపోతుంటారు. కనుక మొట్టమొదటి ప్రార్థన ఎక్కువగా చేయాలంటే, ఎక్కువ పెరగాలంటే మనలో ప్రార్థన అనుభవం, దేవునికి సమీపంగా ఉండాలి ఒకటి.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము. దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము.